ప్రియమైన దేవుని పిల్లలారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు నా వందనములు. మన జీవితంలో శ్రమలు, బాధలు, వేదనలు ఎప్పుడూ తక్కువ కావు. అయితే వాటిలో మనకు నిజమైన సంతోషాన్ని అలాగే శాంతిని కలిగించేది ఒక దేవుని వాక్యం మాత్రమే. మనుషుల మాటలు కాసేపు నెమ్మదిని కలిగిస్తాయి, కానీ శాశ్వతమైన ఆనందాన్ని మాత్రం ఇవ్వలేవు. అయితే దేవుని వాక్యము మన మనసుకు శాశ్వతమైన సంతోషాన్ని ఇస్తుంది. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తనల గ్రంథము నూట పంతొమ్మిదో అధ్యాయము నూట నలభై మూడవ వచనము. కీర్తనల గ్రంథము నూట పంతొమ్మిదో అధ్యాయము నూట నలభై మూడవ వచనంలో వాక్యం ఇలా ఉంది: శ్రమయు వేదనయు నన్ను పట్టుకొనుచున్నవి, అయినను నీ ఆజ్ఞలు నాకు సంతోషము కలగజేయుచున్నవి అని. ఈ వాక్యంలో కీర్తనకర్త తన జీవితంలో ఎదురైన శ్రమలు, వేదనల గురించి చెప్పుచున్నాడు. అలాగే ఒక గొప్ప సత్యాన్ని తెలియజేస్తున్నాడు. మన చుట్టూ ఉన్న పరిస్థితులు ఎంత కఠినంగా ఉన్నా, మనసు నిండా బాధలున్నా మనల్ని ఎవరూ ఆదరించలేరు. మనల్ని ఆదరించేది, మన మనసుకు నెమ్మది కలగజేసేది, అలాగే సంతోషాన్ని కలిగించేది కూడా దేవుని వాక్యమే. దేవుని ఆజ్ఞలు అంటే ఆయన వాక్యంలోని మార్గదర్శకత్వం. ఆ వాక్యం మన జీవితంలో వెలుగును, బలాన్ని, అలాగే ఆశను నింపుతుంది. కష్టకాలంలో కూడా దేవుని వాక్యము మన మనసును ఆనందంతో నింపుతుంది. దీనికి ఒక గొప్ప ఉదాహరణ పౌలు సీలలు. పౌలు సీలలు దేవుని వాక్యాన్ని ప్రకటించడం వలన పట్టుబడి Cherasalalo వేయబడ్డారు. వారి చేతులు, కాళ్ళు బంధించబడ్డాయి. పరిస్థితి చాలా కఠినంగా ఉంది. శ్రమ, వేదన, నొప్పి, అవమానం అన్నీ వారి చుట్టే ఉన్నాయి. కానీ ఆ కష్టకాలంలో కూడా వారు నిరాశ చెందలేదు. బదులుగా అర్ధరాత్రి సమయంలో దేవుణ్ణి స్తుతిస్తూ కీర్తనలు పాడారు. దేవుడు వారి శరీరం యొక్క శ్రమను చూశాడు. అలాగే వారి హృదయంలో ఉన్న దేవుని పట్ల విశ్వాసాన్ని కూడా చూశాడు. ఎందుకంటే అలాంటి పరిస్థితిలో కూడా వాళ్ళు బాధపడకుండా సంతోషంగా దేవుణ్ణి స్తుతిస్తూ కీర్తనలు పాడారు కాబట్టి దేవుడు వారి సంతోషాన్ని అలాగే విశ్వాసాన్ని చూశాడు. ఒక్కసారిగా భూకంపం సంభవించింది. చెరసాల తలుపులు తెరచబడ్డాయి. వారి బంధకాలు విడిపింపబడ్డాయి. అంతేకాకుండా ఆ చెరసాల అధికారి మరియు అతడి కుటుంబం సువార్త విని రక్షణ పొందారు. ఈ సంఘటన మనకి చెప్పేది ఏంటంటే, శ్రమ, వేదన మధ్యలో కూడా దేవుని ఆజ్ఞలు, వాక్యమును మన హృదయంలో ఉంచుకుంటే మనం నిజంగా సంతోషంగా ఉంటాం. అంతేకాకుండా నిజమైన ఆనందాన్ని అనుభవిస్తాం మరియు చివరికి దేవుని విమోచన అలాగే ఆశీర్వాదాన్ని పొందుతాము అని. ఈ వాగ్దానాన్ని మన జీవితానికి ఎలా తీసుకోవాలంటే, మొదటిగా మన జీవితంలో శ్రమలు వచ్చిన, వేదనలు పట్టుకున్న దేవుని వాక్యంలో ఆనందం పొందాలి. రెండోదిగా మన హృదయం దేవుని ఆజ్ఞల ద్వారా ఆనందపడితే శ్రమలు మనల్ని కదిలించలేవు. మూడోదిగా కష్టకాలంలో కూడా దేవుని వాక్యమును ధ్యానిస్తూ ఉండాలి. నాలుగోదిగా వాక్యంలోనే నిజమైన సంతోషం ఉందని గుర్తించాలి. ఈ వాగ్దానాన్ని మనం స్వతంత్రించలాగున మనం ప్రార్థన చేద్దాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన ప్రియా పరలోకపు తండ్రి, నీకే కృతజ్ఞతాస్తుతులు వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభువా. ఈ రోజు నీ వాగ్దానం ద్వారా మాతో మాట్లాడినందుకు నీకే ధన్యవాదాలు చెల్లించుకుంటున్నాం ప్రభువా. శ్రమలు, వేదనలు మా మీదకి వచ్చిన నీ వాక్యంలో ఆనందం పొందగానే మాకు నేర్పావు ప్రభువా. నీ ఆజ్ఞలు మా హృదయంలో ఉంచుకునేటట్టు మాకు సహాయం చేయము ప్రభువా. పౌలు సీల వల్లే కష్టకాలంలో కూడా నిన్ను స్తుతించే వారిలో ఉండేటట్లు మాకు సహాయం చేయమని ప్రార్థిస్తూ యేసుక్రీస్తు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.